హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నానండి.
ఇది వచ్చేసి కొత్త సంవత్సరం.
సంవత్సరం రోజు అంటే జనవరి 1 రోజు తీసిన వ్లాగ్ అనమాట. మార్నింగ్ అండి, లేవడం అయితే ఎర్లీగా లేచాము 5:30 అట్లాగా. బట్ ఆ టైంలో ఇంట్లో అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా మాకు హెల్పర్ ఉంటారు కదా, తనైతే కొంచెం ఎర్లీగానే రమ్మన్నాను. తను వచ్చేసరికి 6 అయిందనమాట. ఇంకా దాని తర్వాత అయితే నీట్గా అన్నీ క్లీన్ చేసేసుకొని, నిన్ననే క్లీన్ చేసామన్నమాట పార్కింగ్ అవన్నీ కూడా. నేనైతే ఇక్కడ నీట్గా కల్లాపి పౌడర్ ఉంటుంది కదా, అదంతా చల్లేసి, ఇంకా ముగ్గు లేదండి, ముగ్గు కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. సురేష్ గారిని అయితే లేపుతూ ఉంటే తను లేవలేదనమాట. కొంచెం కలర్స్ అవి లేదు, 2 డేస్ నుంచి బయటకు వెళ్ళట్లేదు. సో ఇంకా తనని తీసుకెళ్ళమంటే ఆ 2 డేస్లోనే కొంచెం బిజీ బిజీ ఉన్నారనమాట తన బిజినెస్ పని మీద. కరెక్ట్గా నేను అందుకే అడుగుతాను, ఫెస్టివల్స్లో నీకు కొంచెం వర్క్ పడుతుంది, ముందే తీసుకెళ్ళి నాకు కావాల్సినవి తీసుకెళ్ళు అంటే నాకేం పని ఉంటుంది అంటారు. బట్ తీరా పండగ వచ్చేసరికి ఏదో ఒక పని అర్జెంట్, వాళ్ళు అవి అడిగారు ఇవి అడిగారు అని చెప్పి పరిగిస్తారనమాట. నాకేమో ఏమీ ఉండవండి. ఇక్కడ ముందు షాప్ ఉంది కానీ అక్కడ ముగ్గు అవి దొరకవన్నమాట. సరే ఇంకా రాయితో ఏమేద్దాం, పచ్చగా కల్లాపు చల్లాం కదా, ముగ్గు అయితేనే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా తనని లేపి లేపి చాలాసేపటి తర్వాత కరెక్ట్గా 6:30కి ఏమో తెచ్చిచ్చారండి ముగ్గు. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈ లోపైతే ఇంట్లో ఇంకా పనులు అంటే పండగ కాబట్టి ఇంట్లో ఏమేమి చేయాలి బ్రేక్ఫాస్ట్ అది ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. మినపప్పు అయితే నానబెట్టానండి. అది కూడా పొద్దున్నే లేవగానే నానబెడదాం అనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట. కరెక్ట్గా 6:30 అప్పుడేమో నానబెట్టాను. ఇంకైతే నీట్గా ముగ్గు అయితే పెడుతున్నాను. చెప్పాను కదా, అలవాటు పోవడం వల్ల అంత నీట్గా అయితే పడట్లేదండి, అంటే చేయి తిరగట్లేదు. ముగ్గురు అయితే ఎంత నీట్గా అయినా వేస్తాను కానీ దీంతో అయితే అంత నీట్గా రావట్లేదు అనమాట. బట్ ఈ మధ్య రెగ్యులర్గా ట్రై చేస్తున్నాను కాబట్టి వేస్తున్నా. ఇక్కడ చూడండి గోల గోల చేస్తుందండి, ఆ కలర్ మొత్తం కింద పోసేసింది నీట్గా ముగ్గు పెడతా ఉంటే. పిల్లలతో ఎలా ఉంటుంది, అది పడుకొని ఉంటే నేను లేపాను, లేస్తుంది. కొంచెం ముగ్గులు అవి చూస్తే కొంచెమైనా వాళ్ళకి పండగ ఫీల్ తెలుస్తుందని పడుకున్నదాన్ని లేపాను, నాకు కొంచెం హెల్ప్ చేస్తుందని. తీరా లేచిన తర్వాత అది చేసే హెల్ప్ అయితే ఇదనమాట. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. నాకు న్యూ ఇయర్ అవి అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదు, నేను ఎక్కువగా నమ్మేది ఉగాది అండి.
ఎందుకంటే
సో ఆ ఉగాది రోజే మనకి అన్నీ కూడా చేంజ్ అవుతాయి కాబట్టి న్యూ ఇయర్ అంటే జస్ట్ నేమ్ చేంజ్ అవుతుంది, అంటే క్యాలెండర్ చేంజ్ అవుతుంది, డేట్ చేంజ్ అవుతుంది అని చెప్పేసి. చిన్నప్పుడు న్యూ ఇయర్ అంటే ఒక ఫీల్ ఉండేది. దాని తర్వాత తెలిసిన తర్వాత కొన్ని ప్రసంగాలు అవి వింటూ ఉంటాం కదా. సో అప్పటి నుంచి నాకు కూడా ఇంకా అది అలవాటైపోయింది. నిజమే కదా, ఆ రోజు ఏం చేంజ్ అవుతుంది, ఓన్లీ డేట్ చేంజ్ అవుతుంది, మనం తెలుగు వాళ్ళం కాబట్టి మనకి ఇవన్నీ చేంజ్ అవుతాయి. ఆ డేని మనం స్పెషల్గా చేసుకోవాలి. ఆ డేలో ఏదైనా కొంచెం ప్రశాంతంగా ఉన్నా ఏదైనా చేసినా ఫీల్ అంటే కొంచెం దానికి రీజన్ ఉంటుంది అని చెప్పేసి అనుకుంటే ఇంకా అలా విని విని ఎందుకో అలా అలవాటైపోయింది అనమాట. సో దానివల్ల ఎక్కువగా అయితే ఏం ఇంట్రెస్టింగ్గా న్యూ ఇయర్ అయితే ఏం చేయలేదు. ఇంకా అక్కడ నేమ్ రాయాలంటండి, పర్లేదులేమ్మా రాయక్కర్లేదంటే వినకుండా లౌక్య అని రాసిందనమాట.
సో ఇప్పుడే సూర్యోదయం అయితే అవుతూ ఉంది. ఆల్మోస్ట్ ఒక 15 మినిట్స్లో అయితే కంప్లీట్ చేశాను. పెద్ద ముగ్గేం వేయలేదు కాబట్టి దానికే కాళ్ళు నొప్పులు వచ్చేసాయండి. ఒకప్పుడు 30 డాట్స్ అలా పెట్టేసి వేసేవాళ్ళం అనమాట. వీధి ఎంత ఉందో అంత వేసేదాన్ని ఊర్లో. బట్ ఇప్పుడు ఇప్పటికే కూర్చుంటే లేవలేకపోతున్నాను, కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. సో ఇదండి, నాకే నచ్చలేదు నా ముగ్గు. నేను ఇంక మిమ్మల్ని ఏం అడుగుతాను చెప్పండి. తీరా ముగ్గు పెట్టి ఆ కలర్స్ అన్నీ ఫిల్ చేసి లౌక్యతో గోల చేసి అదంతా చేసేసరికి టైం అయితే అయిపోయింది.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దున్నే నా ఫేస్ న్యూ ఇయర్ రోజు కూడా ఏందనుకోవచ్చేమో. సో ఇప్పుడే పని అయిపోయింది.
నాకు
ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. స్టార్టింగ్లోనే చెప్పుంటా, మళ్ళీ డైరెక్ట్గా ఈరోజు చెప్తున్నా హ్యాపీ న్యూ ఇయర్ అండి.
హ్యాపీ న్యూ ఇయర్.
చెప్పు చెప్పు,
మీరందరూ wish you all happy new year. మీరందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఎవరు నువ్వు?
లౌక్య.
సో పని అయితే అయిపోయింది, బయట ముగ్గు పెట్టడం. ఇంక లోపలికైతే వెళ్ళిపోయి కొంచెం కాఫీ తాగేసి ఇంక పిల్లలకి స్నానాలు చేయించేసి పూజ చేసుకోవాలన్నమాట. పువ్వులు కూడా ఇంకా నైట్ ఏం తేలేదు, కొన్ని ఉన్నాయి మొక్కలకి బాగానే, చూడండి అక్కడ కూడా ఉన్నాయి. సో అవన్నీ కోసేసి మంచిగా దేవుడికి పూజ చేసేసుకొని ఏదో ప్రసాదం అయితే చేసేస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. వ్లాగ్ నచ్చితే
Next లైక్, షేర్.
వ్లాగ్ నచ్చితే కొంచెం లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి, ఎందుకంటే కొత్త కొత్తగా ఈ మధ్య మళ్ళీ పెడుతున్నాం కాబట్టి రెగ్యులర్గా. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు సురేష్ గారు కూడా బర్త్డే అండి, జనవరి 1. సో తననైతే నేను నైట్ విష్ చేయలేదు. నైట్ కరెక్ట్గా 11 ఆ టైంలో పడుకుండిపోయామన్నమాట. నిన్న ఏంటంటే పిల్లలకి బట్టలు అవి తీసుకురాలేదు, హడావిడిగా నైటే వెళ్ళి ఇంటికి వచ్చామన్నమాట. అండ్ ఆఫ్టర్నూన్ కూడా కొంచెం ఇంట్లో పనులు అవి ఉన్నాయి. నిన్న మెట్లు, కార్ పార్కింగ్ మొత్తం కడిగేసి ఇల్లు మొత్తం శుభ్రం చేసేసుకొని దేవుడి రూము అంతా పని ఉండింది. సో దానివల్ల ఏంటంటే నేను ఇంకా ఏం చేయలేదనమాట. దానికి ముందు మనకి అమావాస్య వచ్చింది కాబట్టి బట్టలు అవి తీసుకురాలేదు. ఇంకా సురేష్ గారికి పని పడడం వల్ల నైట్ వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇంటికి వచ్చేసరికి 10 అట్లా అయింది. కొంచెం అలా అన్నం తినేసి ఇంకా 11, 11:30కి అంతా పడుకుంటూ పోయాము. ఇంకా మిషన్స్ అవి ఏం స్టార్ట్ చేయలేదు, మార్నింగే లేవాలి కదా అని చెప్పి. ఇంకా పొద్దున్న లేచి విష్ చేద్దాంలే అనుకున్నా. ఇంకా లేచిన వెంటనే కూడా సురేష్ గారు చేసే పనులు చూసారు కదా, ముగ్గు తీసుకురమ్మంటే లేపి లేపి నాకు విసుగొచ్చేసింది. సరే మర్చిపోయాను అనమాట. ఇంక ముగ్గు పెట్టి లోపలికి వచ్చేటప్పుడు అరే బర్త్డే విష్ చేయలేదు కదా అని చెప్పి ఇంకా విష్ చేద్దాము అని చెప్పి కాఫీ కలుపుతున్నా. తనకి నార్మల్గా కాఫీ టీ అలా ఏం ఎక్కువ అలవాటు లేదు, బట్ ఆ టైంలో కొంచెం విష్ చేయడానికి కాఫీ అయితే కలుపుతున్నాను అనమాట. కొంచెం స్ట్రాంగ్గా. మనం కాఫీ కలిపేటప్పుడు ఒక 2 పర్సన్స్ కనుక్కోండి, 3 ప్యాకెట్స్ కనుక వేసామంటే చాలా బాగుంటుందండి కాఫీ అయితే. అండ్ మనకొక్కటే అంటే సింగిల్ పర్సన్కి ఒక గ్లాస్ కాఫీ తాగాలి అంటే సింగిల్ పౌడర్ కంటే కూడా 1.5 ప్యాకెట్ పౌడర్ కనుక 2 రూపీస్ది వేసుకున్నాము అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి. నాకైతే కొంచెం బ్రూ నచ్చుతుంది. అలాగే కాంటినెంటల్ కూడా రీసెంట్ టైమ్స్లో ట్రై చేస్తూ ఉన్నాను. ఇంకా మిగిలినవి ఏవి ట్రై చేసినా కానీ నాకు అంత స్ట్రాంగ్ అనిపించలేదు, ఈ రెండే బాగున్నాయి.
సన్ రైజ్ ఇవి ఇంతకుముందు బాగుండేవి కానీ ఇప్పుడేమో అంత బాగుండట్లేదండి. ఫైనల్గా కాఫీ అయితే కలుపుతున్నాను అనమాట. మా లౌకే చెప్పిందండి, మమ్మీ ఆ గ్లాసెస్ లేవు స్పెషల్గా ఉంటుందని పైనున్న గ్లాసెస్ అయితే తీసిచ్చిందనమాట. నెక్స్ట్ అయితే మినప్పప్పు కూడా ఆల్మోస్ట్ నానిపోతుంది. ఇంకైతే కాఫీ తాగేసి వెంటనే ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళిపోవాలి. ఇంట్లో పని అయితే వన్ బై వన్ అవుతూ ఉంది. బయట అంట్లు అవన్నీ వేసేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసి ఇల్లు కూడా మోపు పెట్టించేసాను. నెక్స్ట్ అయితే ఇంకా కాఫీ కలుపుతున్నానండి. ఈ ఎక్స్ట్రా పని అంతా నాకు ఉండదు కాబట్టి నేనైతే ఇంకా డైరెక్ట్గా ఇల్లు సర్దేసేసుకొని స్నానానికి వెళ్ళిపోవచ్చు అనమాట. న్యూ ఇయర్ రోజు అవన్నీ నానబెట్టుకొని ఇంకా ఫైనల్గా కాఫీ అయితే రెడీ అయిపోయింది. నాకు ఇలాగా గ్లాసెస్లో తాగడం అంటే అంత ఇష్టమేం కాదు, కానీ కంఫర్ట్గా చూడడం అంటే చాలా ఇష్టం అండి. మీ అందరికీ చాలాసార్లు చెప్పే ఉంటాను, కప్స్ అంటే బాగా ఇష్టం. డీమార్ట్కి అలా వెళ్ళినప్పుడు కంపల్సరీ కప్స్ అయితే తీసుకొస్తూ ఉంటాను. వాటిల్లో ఇలా ట్రాన్స్పరెంట్ ఉంటే ఇంకా బాగుంటుందన్నమాట. చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇష్టం అది. మన చిన్నప్పుడు ఒక యాడ్ వచ్చేది, మోస్ట్లీ ఇప్పుడు కూడా వస్తుందో రాదో నాకు తెలియదు. డిష్ అవి మేము చూడం కాబట్టి నాకు యాడ్ కనిపించట్లేదు. చిన్నప్పుడు వాహ్ తాజ్ అని చెప్పేసి పెద్ద కప్లో ఇలా ట్రాన్స్పరెంట్ కప్ ఉంటుంది కదా, దాంట్లో అయితే యాడ్ వచ్చేదన్నమాట. అప్పటి నుంచి అది చూస్తూ ఉంటే మనకి ఎలాగో స్టార్టింగ్ నుంచే టీ పిచ్చి ఉండేది. ఆ టీ అలా చూస్తూ ఉంటే బాగా అనిపించేది అనమాట. ఆ ఇష్టంతో ఆ గ్లాసెస్ తెచ్చుకున్నాను, కానీ రెగ్యులర్గా దాంట్లో తాగడం అయితే ఇష్టం ఉండదు.
ఇంకా వెంటనే నేనైతే స్నానానికి వెళ్ళిపోయానండి. కొంచెం ఇంట్లో పని అది చూసేసుకొని దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసుకున్నాను. పూజ అయితే నేను చేయట్లేదు. సో ఇంకా అంటే పని ఉంది కదా, బ్రేక్ఫాస్ట్ అవి ప్రిపేర్ చేయాలి పిల్లలకి. అండ్ దాంతోపాటు మన ఇంట్లో పని చేసే అంటే హెల్ప్ చేస్తారు కదా, సో తను కూడా ఫెస్టివల్ కాబట్టి మార్నింగే వచ్చారండి పండగ రోజు కూడాని. ఈ రోజైనా కొంచెం ఎర్లీగా పంపించేయాలి అని చెప్పేసి ఫాస్ట్గా అయితే వంట కూడా చేస్తున్నాను. అంటే ఈ రోజు కూడా 9:30 ఆ టైంలో వెళ్ళిపోతారండి. మార్నింగ్ 7 ఆ టైం నుంచి స్టార్ట్ చేసుకొని ఒక్కొక్కసారి 6:30, 6కి వస్తారు. అలాగా వచ్చేదాన్ని బట్టి 9, 8:30 అలా పని తక్కువ ఉన్న రోజు వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఈరోజు ఇంకా కొంచెం మెయిన్ పని ఉంటుంది కాబట్టి వచ్చారు కాదనకుండా. ఇంకా వాళ్ళకు కూడా కొంచెం అవి పెట్టి పంపిద్దాము, స్పెషల్ కదా న్యూ ఇయర్ రోజు పండగ రోజు ఏదో ఒకటి చేసుకుంటామని తెలుసు కాబట్టి అలా ఒత్తిగా పంపించకూడదు, నార్మల్ డేస్లోనే పంపిస్తాను కాబట్టి. మెయిన్గా మా వరకు అయితే ఇంట్లో చికెన్ అలాంటివి ఎక్కువ తినమండి, పిల్లలైతే అస్సలు ముట్టుకోరు. ఇంకా తను ఉన్నారు కాబట్టి తనకు కూడా పెడదామని చెప్పేసి ఇంకా దోశ పిండి కూడా ఉండింది. ఇంకా దోశలు రోజు పెడుతూనే ఉంటాం కదా, గారెలు వేసి పెడదాము. వాళ్ళకి చిన్న పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళే ఇందాక బయట ఒక బాబు కనిపించాడు కదా స్టార్టింగ్లో, ఆ బాబే అనమాట. ఇంకా పిల్లలు కూడా ఉండేసరికి ఫస్ట్ అయితే గారెలు చేసి
వాళ్ళకి ఇచ్చానమాట. వాళ్ళు తిన్నారు. అంటే లేట్ అయింది, అప్పటికే 9 అయిపోయింది. నేను ఇవన్నీ ప్రిపేర్ చేసి చికెన్ వాష్ చేసేసి తర్వాత అవన్నీ చేసేలోపు ఇంకా చికెన్ పూజ అయిపోయిన తర్వాత తీసుకురావాలి అని చెప్పి సురేష్ గారు అయితే పూజ అయిపోయిన తర్వాత చికెన్ తీసుకొచ్చారనమాట. ఆ టైంకి కొంచెం లేట్ అయింది. ఇంకైతే గారెలు చేస్తున్నా. ఇక్కడ మీరు గమనించినట్లయితే రెగ్యులర్ లాగా చేయకుండా మనకి నార్మల్గా జల్లి గరిటె ఉంటుంది కదండి, టీ గరిటె అయినా అనుకోవచ్చు. నేను టీ గరిటె మీద చూశాను వీడియోస్. ఈ టిప్స్ అన్నీ ఏం వర్కౌట్ అవ్వవులే అనుకున్నాను, బట్ చాలా బాగా వర్కౌట్ అయిందండి. చూడండి నీట్గా వస్తుందన్నమాట. బట్ ప్రతిసారి కూడా కొంచెం వాటర్లో ముంచాలి. అండ్ వదిలేటప్పుడు కూడా మనకి ఎక్కడా కూడా విరిగిపోవడం కానీ అలా ఏం జరగట్లేదు, చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. ఎవరికైనా ఇట్లా డీప్ ఫ్రై ఐటమ్స్ కొంచెం అలవాటు లేని వాళ్ళకైతే బాగా హెల్ప్ అవుతుందండి ఈ టిప్ అయితే. అండ్ అక్కడ నా చేతిలో ఉంది కదా, అది కూడా యూజ్ అవుతుందండి. అరిసెలు కూడా అలాంటి వాటి మీద అది ఉంది కదా జల్లిగరిట, దాని మీద కూడా వేస్తూ ఉంటారు కొంతమంది. అవి నేను ఇంకా ట్రై చేయలేదు, కానీ ఇదైతే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. టీ గరిటె మీద కూడా వేయొచ్చు, బట్ నాకు ఇది దొరికిందనమాట. టీ గరిటె కొంచెం ఏంటంటే వంకర టింకరగా ఉండింది ఆ నెట్ అనేది. ఇదేంటంటే మనం పిండి జల్లి పట్టుకుంటాం కదా అది, కానీ ఇదేం నేను యూజ్ చేయలేదండి. కొంచెం పెద్ద హోల్స్ ఉంటాయి, పిండి ఒకవేళ పురుగులు ఉన్నా కానీ దిగిపోతాయి, అందుకని ఇది ఇలా యూజ్ అయిందనమాట. డీమార్ట్లో ఎప్పుడో కొన్నాను ఒక 2-3 ఇయర్స్ బ్యాక్, యూజ్ చేయలేదు కదా కొత్తదే అని చెప్పేసి పక్కన పెట్టేస్తూ ఉన్నా. ఇంకా అమ్మ వాళ్ళు ఎవరో కాల్ చేస్తూ ఉన్నారు విష్ చేయడానికి న్యూ ఇయర్.
ఇంకా మాట్లాడుతూ
పని అయితే చేసేసుకున్నానండి. వంట పని అయిపోయిన తర్వాత ఒకేసారి శారీ కట్టుకుందాంలే అని చెప్పేసి నార్మల్ డ్రెస్ అయితే వేసుకున్నాను. బట్ నేను అవన్నీ కంప్లీట్ చేసి మళ్ళీ అన్నీ సర్ది పెట్టుకొని అవన్నీ చేసేసరికి 12:30 అయింది. ఇంకేముందలే పండుగ అయిపోయింది, మనం ఎక్కడికి వెళ్తున్నాము అని ఆ డ్రెస్ మీదే ఉన్నాను, జడ ఇవి వేసుకొని. పిల్లలకి మాత్రం పొద్దున్నే రెడీ చేసేసానులేండి. అంటే లౌక్యకి కొంచెం ఫ్రాక్ సరిపోలేదు, దానికైతే చేంజ్ చేసాము. తనకైతే ఆఫ్టర్నూన్ వేసాను. రుత్విక్ మాత్రం మార్నింగే రెడీ అయిపోయాడు అనమాట. లౌక్యకైతే ఈ ఫ్రాక్ తీసుకున్నానండి, బాగుంది కదా. తనకేంటంటే కొంచెం లైట్ వెయిట్ ఉండేవి అండ్ కొంచెం సాఫ్ట్గా ఉండేవి ఇష్టము. ఇంకా సురేష్ గారు ఏమంటే న్యూ ఇయర్ కదా కొంచెం మంచిగా తీసుకో గ్రాండ్గా అని చెప్పేసి అన్నారు. ఇంకా మెహందీ కూడా పెట్టానండి, గోల చేస్తూ ఉంది, నైట్ తెచ్చుకుంటుంది. నైట్ ఏమో మళ్ళీ నిద్ర వస్తుందంటది, ఇంక పడుకుని పెట్టేశాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుంచి నా వరకు నేను వంట అవి చేస్తూ ఉంటే నాకు మెహందీ పెట్టు మెహందీ పెట్టు అంటూ ఉండే. ఇంకా నేను సరే శారీ కట్టుకొని రెడీ అవుదాము అయినా లోపు దీని గోల్ అనమాట. సరేలే ఏముందని చెప్పేసి ఇంకా దీనికి మెహందీ పెట్టి అన్నీ రెడీ చేసేసి 1-1:30 అయిపోయింది అనమాట ఏమని రెడీ చేసేసరికి. ఇంక మన దాకా వచ్చేసరికి ఏముందిలే అని చెప్పి లైట్ తీసేసుకోవడమే అనమాట. ఈవినింగ్ షూట్ చేశానండి మళ్ళీ ఈ క్లిప్ వచ్చేసి ఈవినింగ్ 4-4:30 ఆ టైంలో అనమాట. నా ఫ్రాక్ చూపించమ్మా వీడియోలో, ఆఫ్టర్నూన్ చూపించలేదు అని చెప్పి అడుగుతూ ఉంది. ఈమెను ముస్తాబ్ చేయడానికే సరిపోతుందండి డే మొత్తం. ఆ హెయిర్ కేర్ తీసుకోవడానికి, అంటే ఆ హెయిర్ చిక్కు తీయడానికి, ఆమెను రెడీ చేయడానికి సరిపోతూ ఉంది పిల్లలతోనే. అబ్బాయిలు అంటే ఏం లేదులేండి, వాళ్ళు ఒక ప్యాంట్ షర్ట్ వేసుకుంటారు, పౌడర్ పూసుకుంటారు. బట్ వీళ్ళతోనే అనమాట గోలా, మెహందీ పెట్టు, గజ్జలు పెట్టు, దండ పెట్టు, అది ఎక్కడుంది ఇది ఎక్కడుంది అని చెప్పి. సో లౌక్య డ్రెస్ అంటే ఎలా ఉందో అంటే కామెంట్ చేయండి, అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఫైనల్గా ఇలా అయితే మా న్యూ ఇయర్ జరిగిందండి సింపుల్గా. అందరూ బాగానే ఉన్నారు కానీ నేనే అనమాట. సురేష్ గారు కూడా మార్నింగ్ లేచేసి ఇంక మంచిగా రెడీ అయిపోయి పూజ వీడియో ఆ క్లిప్స్ అయితే నేనేం షూట్ చేయలేకపోయాను. తన వరకు తను చెప్పాను కదా, కొంచెం లేట్ అయిపోయి వెంటనే తను అటు వెళ్ళగానే నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాను. ఇంకా పూజకి కావాల్సిన సామాన్ అవి క్లీన్ చేసేసి బొట్లు పెట్టాను అనమాట తను వచ్చేసరికి. ఇంకా ఆ పక్కన పెట్టేసి ఇంకా పూజ అయితే చేసుకున్న తర్వాత చికెన్ లోపలికి తీసుకొచ్చి అప్పుడు వంట స్టార్ట్ చేశాను అనమాట. సో ఇలా టైం అనేది లేకపోవడం వల్ల నేను ఇంకా కంప్లీట్గా వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోయాను. సో ఇంక ఇలా లౌక్యమ్మ ఏదేదో మాట్లాడుతూ ఉందండి మీ అందరికీ. నేను డ్రెస్ అక్కడ తీసుకున్నా, ఇక్కడ తీసుకున్నా, నా డ్రెస్ ఎలా ఉంది అవన్నీ. నేను నార్మల్గా లౌక్యకి ఒక 2 డ్రెస్సెస్ అయితే తీసుకున్నానండి. నాకు ఇట్లా రెడీమేడ్ కంటే కూడా స్టిచ్ చేసి వర్క్ ఎలాగో మన చేతిలో ఉంది కాబట్టి స్టిచ్ చేసి వేస్తే చాలా బాగుంటుంది. లౌక్య లాస్ట్ టైం కూడా మీరు కూడా బాగుందన్నారు కదా, ఇది కూడా బాగుంటుంది. బట్ ఎక్కువ రోజులు యూజ్ చేయదండి. ఇప్పుడు వేసుకుంటుంది కదా, ఇంకా ఫ్రైడే అట్లా వేసుకోమ్మా అంటే నాకు వద్దు, అది గుచ్చుకుంటుంది అంటది అనమాట. వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అలాగే స్టిచ్ చేసినవి అయితే తను కొంచెం కంఫర్టబుల్గా వేసుకుంటుంది. మా రుత్విక్ బాబు కూడా ఇట్లా రెడీ అయిపోయాడు అనమాట. రుత్విక్కి కొంచెం లూజ్, కొంచెం పొడవుగా ఉండేవి తీసుకుంటానండి. తను కొంచెం ఫాస్ట్గా గ్రో అవుతాడనమాట. యూనిఫామ్స్ కానీ అవన్నీ కూడా త్వరగా టైట్ అయిపోతూ ఉంటాయి. అందుకని చెప్పేసి కొంచెం పొడవుగా తీసుకుంటానమాట. షర్ట్ కొంచెం పొడవైనట్లుంది, బట్ ఒక 1 or 2 మంత్స్కి అయితే తనకి సెట్ అయిపోతుంది.
సో ఇంతే అండి వాళ్ళ మా New year vlog అయితే. ఎక్కువ క్లిప్స్ ఏమి షూట్ చేయలేకపోయాను, అక్కడక్కడే షూట్ చేశాను. ఇంకా ఈవినింగ్ టిఫిన్ స్నాక్స్ లాగా ఏమన్నా తెచ్చుకుంటామని చెప్పి సురేష్ గారితో బయటకు వెళ్ళడానికి రెడీ అయి ఉన్నారనమాట. తను బయటకు వెళ్తుంటే తినడానికి ఏమన్నా తెచ్చుకుంటామమ్మా అని చెప్పేసి అడుగుతుంటే ఇంకా సరే అని చెప్పేసి పంపిస్తున్నాను. ఇంకా సురేష్ గారు అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ ఉన్నాము. మార్నింగ్ నుంచి తీయలేదు కదా, ఈవినింగ్ టైం బాగుంది పిక్స్ తీసుకోవడానికి అని చెప్పి. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సింపుల్గా నచ్చితే లైక్ చేయండి. మరొక వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాం. Bye friends, take care.